om om శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram ఇరవై ఒకటవ శ్లోకం. సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీనవల్లభ. సర్వారుణ ఆపాదమస్తకం అరుణవర్ణంతో ప్రకాశించు శ్రీ లలితాంబ సర్వారుణ. వందే గురుపదద్వంద్వం ఆవాంగ్మనసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. ఈ గురు ప్రార్థనలో రక్త శుక్ల ప్రభామిశ్రమమే అరుణవర్ణం, ఎరుపు తెలుపుల మిశ్రమం. వర్ణానాం ఆద్యం లోహితం, దిన ప్రారంభమున అగిపించున్నది లోహిత వర్ణం, అరుణవర్ణం. శివుడు తెలుపు, శక్తి ఎరుపు. ఈ రెండింటి కలయికయే శివశక్తి ఐక్యత. ఆ చిహ్నమే అరుణవర్ణం. దాని రూపమే అర్ధనారీశ్వర తత్వం. అరుణవర్ణం ప్రేరణను సూచిస్తుంది. శివుడు అచలం స్థిరుడు. శక్తి వ్యాపించునది, ప్రేరేపించుటకు సూచిస్తుంది. కార్యసిద్ధికి శివుడు కావాలి, శివుని శక్తి కూడా కావాలి. దీని రూపమే అరుణాచలం. అదే శివశక్తి ఐక్యత. చిదగ్నికుండంలో ఉద్భవించిన జ్యోతిస్వరూపం. ఆ రూపం చతుర్బాహు సమన్విత అన్నది ప్రేరక శక్తి కలువగా నిజారుణ ప్రభాపూరకమై వ్యాపకత్వంతో కలిసి జ్యోతి రూపాంతీకరణ చెంది మూర్తంగా మారింది, సర్వారుణగా నిలిచింది. అమ్మ ధరించు వస్త్రాభరణములు, నుదుట దిద్దిన కస్తూరీ తిలకం అరుణవర్ణం. తాంబూల చర్వణముచే ఎరుపెక్కిన పెదవులు, ఎరుపైన బుగ్గలు అరుణవర్ణమును తలపింపజేస్తూ ఉన్నాయి. చివరకు పూజాకుసుమాలగు మందార పున్నాగములు కూడా ఎరుపే. ఈ క్రమంలో అమ్మ సర్వారుణ. om ఐం హ్రీం శ్రీం శ్రీ సర్వారుణాయై నమః. తదుపరి నామం అనవద్యాంగి. ఎటువంటి దోషములు లేని అంగములు కలది యగు శ్రీ లలితాంబ అనవద్యాంగి అని కీర్తించబడింది. బ్రహ్మాది సమస్త దేవతా తేజస్సులచే చిదగ్నికుండమందు ఉద్భవించింది అమ్మ.
దోషములు రెండు విధములు, దృశ్యత దృశ్యములని రెండు విధములు. కంటికి అగపడునవి భౌతికపరమైనవి, ఇవే దృశ్య దోషములు. జాత అంటే పుట్టుక, అస్థి అంటే ఉండుట, వర్ధతే అంటే పుట్టి పెరుగుట, విపరిమణతే అంటే బాల్య యవ్వన కౌమారాదులుగా మార్పు చెందుట, క్షీయతే అంటే నశించుట, నశ్యతే అంటే మరణించుట. ఇవన్నీ దృశ్య దోషములు. ఇక అదృశ్య దోషములు అసత్యత, అనిత్యత, జడత్వం, పరాధీనత, పౌరుషేయత, సాధ్యత, పరిచ్ఛిన్నత, ఇవన్నీ అదృశ్య దోషములు. అసత్యత అనిత్యత అంటే అమ్మ నిత్యమైనది, సత్యమైనది కూడా, కాబట్టి ఆ అదృశ్య దోషం అమ్మకి లేదు. జడత్వం అంటే సృష్టి యందు ఉండునవి అన్నీ జడములే, కానీ అమ్మ నిత్య చైతన్యం. జడములనన్నింటినీ కదిలించు చైతన్యమూర్తి అమ్మ, కాబట్టి అమ్మకి ఆ జడత్వ దోషం లేదు. పరాధీనత, పరులపై ఆధారపడి ఉండుట. సృష్టిలో ప్రతి ఒక్కటి పరాధీనంలో ఉంటుంది. అమ్మ లలితాంబయే సర్వతంత్ర స్వతంత్రురాలు. పౌరుషేయత, ఒక ఉపాధితో మరొక ఉపాధిని తయారు చేయదగును, అదే సంతానోత్పత్తి. రూపనామ క్రియలు లేనిది అమ్మ, ఆమెను ఎవరూ తయారు చేయలేరు. ఇక సాధ్యత, ఏదైనా సాధించుట ఉన్నదేమో కానీ అమ్మను సాధించుట అన్నది లేదు. కారణం, అమ్మ నిత్యమై సాధ్యమై ఉన్నది. నిత్యమైన దానికి అనుభవానికి తెచ్చుకొనుటకు మాత్రమే అనుభవనీయమై ఉన్నది అమ్మ. పరిచ్ఛిన్నత అంటే పరిమిత కాలమందుండి తర్వాత నశించునది, కానీ అమ్మ నిత్య సత్యం శాశ్వతమైనది. కాబట్టి ఈ పరిచ్ఛిన్నత అనే అదృశ్య దోషం కూడా అమ్మకి లేదు. కాబట్టి అమ్మ ఎటువంటి దోషములు లేని అంగములు కలది, అనవద్యాంగి. om ఐం హ్రీం శ్రీం అనవద్యాంగ్యై నమః. తదుపరి నామం సర్వాభరణభూషిత. శిరో ఆభరణము నుండి కాలిమెట్టెల వరకు ధరించినట్టి ఆభరణ విశేషములే సర్వాభరణములు. వాటి చేత అలంకరించబడిన శ్రీ లలితాంబ సర్వాభరణ భూషిత.
కాళికా పురాణాన్ని అనుసరించి శిరో ఆభరణమగు చూడామణి మొదలు కాలిమెట్టెల వరకు ఉండు ఆభరణముల సంఖ్య నలుబది నాలుగు. సహస్రముననుసరించి శిరమున పద్మరాగమణులతో కూర్చిన బంగారు కిరీటం, నుదుట కస్తూరీ తిలకం, పగడం ముత్యాలు రత్నాలతో చేయబడిన నాసాభరణం, కర్ణాభరణాలు, పద్మరాగకాంతులీను చెక్కిళ్ళు, కామేశ్వరుడు కంఠమందు కట్టిన మాంగళ్యం, కంఠమందు వేలాడు బంగారు కంఠాభరణం, చింతాకు పతకం, భుజములందుండు భుజకీర్తులు, రత్నాలు పొదగబడి బంగారు గంటలు కలిగిన మొలనూలు, పాదములకు బంగారు చిరుగంటలు గల కాలి గజ్జెలు అనునవి అమ్మ ధరించినటువంటి ఆభరణాలు. ఈ క్రమంగా అమ్మ సర్వాభరణభూషిత. om ఐం హ్రీం శ్రీం సర్వాభరణభూషితాయై నమః. చిదగ్నికుండ సంభూత మొదలు సర్వాభరణభూషిత వరకు సాగిన వర్ణన శ్రీ లలితాంబ స్థూల శరీర వర్ణన. అమ్మ శత్రువు భండాసురుడితో అమ్మకు సమాన వైభవమును కల్పించారు బ్రహ్మాదులు. దీనిలో భాగంగా కామేశ్వరి వివాహం చేయ సంకల్పించారు బ్రహ్మాది దేవతలు. అమ్మ ఏ రూపం ధరించినా తాను అదే రూపం ధరించడమే శివుని రూప సామ్యం. కామేశ్వరి కామేశ్వరులు, శివ శివాని, శంకరుడు శాంకరి అనునవి వీరి రూపసామ్యం. అదే దంపతీ వైభవం. కామేశ్వరీ కళ్యాణ వైభవమును శివకామేశ్వరాంకస్తా శివా స్వాధీన వల్లభ అనుటలో సూచించారు వాగ్దేవతలు. శివకామేశ్వరాంకస్తా శంకరాఖ్యంతు విజ్ఞానం సర్వ విజ్ఞాన సంకేత రూపం శంకరుడు. శం కరోతీతి శంకరః అని మరి ఒక నిర్వచనం. విజ్ఞానం సమస్తమునకు మేలు చేయుట చేత శంకరుడు శివంగా మారింది. కమనీయాత్ కామః, శివతత్వం ఇచ్ఛాశక్తితో కలిసి కామఃగా మారింది. కామానికి ఈశుడు కామేశుడు. పరమేశ్వరుడు తానొక్కడై ప్రకాశించుచుండెడివాడు. ప్రపంచమంతయు తనలో నుంచుకున్నవాడు శివః శంకరః. వివేచన కలిసియుండుట అంటి సమయంలో పరమేశ్వరునిలో ఒక స్పందన, ఆ స్పందనే ఇచ్ఛాశక్తి కామం, దాని ఫలితమే ఈ సృష్టి. అనగా పరమేశ్వరునిలో మమేకమైన శక్తి బహిర్గతమై జ్ఞానక్రియాశక్తులుగా వ్యాపించింది.
అంకస్థ అంటే అంకము అనగా ఒడి, స్థా అనగా ఉండుట, పరమేశ్వరుని ఒడిలో ఉండుట అని భావం. సంపూర్ణ శక్తి స్వరూపమై అమ్మ పరమేశ్వరునిలో కలసినప్పుడు అది అంకస్థ. దరిచేరినప్పుడును అంకస్థానే. అంక అంటే దగ్గర అనుభవం, ఒడి అన్నది పత్ని స్థానం. శివకామేశ్వరాంకస్థ అంటే అమ్మ కామేశ్వరి అయినది. om ఐం హ్రీం శ్రీం శివకామేశ్వరంకస్థాయై నమః. తదుపరి నామం శివా. శివం కరోతీతి శివా అనుటచే శివం అనగా మంగళం. శివం మంగళములను ప్రసాదించువాడు శివుడు. మంగళముల నొసంగు శివుని భార్య శివా. పరమేశ్వరునిలోని శక్తి స్వరూపం, అదే జగత్ సృష్టికి కారణం. కావున శివునకు శివానికి భేదం లేదని తత్వజ్ఞుల అభిప్రాయం. పరమాత్మా శివప్రోక్తత శివాస్సేవ ప్రకీర్తిత అని శృతివాక్యం. పరమాత్మ శివుడైనచో అతనిలోని శక్తి తత్వం శివా, శివానీలగా పిలువబడింది. యథా శివస్తదా దేవి యథా దేవి తథా శివః తస్యాదభేద బుధైవ శివే కథయం త్యుమాం. ఎక్కడ శివుడుండునో అక్కడ దేవీ పార్వతి ఉంటుంది. ఎక్కడ దేవీ పార్వతి ఉండునో అక్కడ శివుడుంటాడు. కావున శివపార్వతములకు భేదత్వమును చెప్పుచూ దేవి పార్వతిని శివే అని కీర్తించారు ఋషులు. శివే అను శబ్దం శివాగా మార్పు చెందింది. కాబట్టి అమ్మ శివాగా కీర్తించబడింది. om ఐం హ్రీం శ్రీం శివాయై నమః. తదుపరి నామం స్వాధీన వల్లభ. వల్లభుడు అనగా భర్త, స్వాధీనం అనగా వశంలో ఉండుట, తన ఆధీనంలో ఉండుట, తాను ఆధీనంలో ఉండుట అంటే మరి ఒకరి ఆధీనంలో ఉండుట. ఏకమైన పరమాత్మకు తాను అనేకం కావాలి అన్న సంకల్పం కలిగింది. దీనితో పరమాత్మతో మమేకమైన శక్తితత్వం పరమాత్మ నుండి విడువడి సర్వత్రా వ్యాపించింది. సంకల్పించిన పరమాత్మ కామేశ్వరుడు, విడువడిన శక్తితత్వం కామేశ్వరిగా మూర్తిమంతులయ్యారు. వీరే శివశక్తులు కూడా. పరమేశ్వరుని సంకల్ప ఫలితం రూపనామ జగత్తు. ఈ జగత్తును కదల్చున్నది శక్తితత్వం. శక్తి కలవకుంటే అది జడం. రూపనామములు శివరూపం, దానిని కదిలించు చైతన్యత శక్తి రూపం. జగత్తును కదిలించున్నది శక్తి అగుటచే శక్తి శివుని తన ఆధీనంలో ఉంచుకొనుట సూచిస్తోంది. ఇదియే స్వాధీన వల్లభ అంటే తన స్వాధీనంలో ఉంచుకొనుట.
స్వాధీన వల్లభకు మరి ఒక భావం. అమ్మ కామేశ్వరి గొప్ప పతివ్రత, సర్వమంగళాదేవి. పతినే దైవంగా పూజిస్తూ అతని అడుగుజాడలందు చరించు స్త్రీ పతివ్రతగా కీర్తించారు ఋషులు. ఆ కోవకు చెందినవారు సీతా, సావిత్రి, అనసూయాదులు. ఈ క్రమంలో కామేశ్వరీదేవి తన భర్తను మన్నించుతూ భర్తకు అన్ని విధములా అనుకూలవతిగా ప్రవర్తించు అమ్మ భర్తకు అనుకూలవతి అనగా భర్త ఆధీనంలో ఉండుటను సూచిస్తుంది. ఈ రీతిగా అమ్మ స్వాధీన వల్లభ. కథాపరంగా గమనించిన బ్రహ్మాది దేవతల ప్రార్థన మేరకు చిదగ్నికుండంలో ఉద్భవించిన అమ్మ సర్వాభరణ భూషితగా వెలిగిపోవుచున్నది. అమ్మ మహారాజ్ఞి అగుటకు వివాహం కావలసి ఉన్నది. అమ్మకు భర్త కావలసిన వాడు, కాదగినవాడు పరమేశ్వరుడొక్కడే. వారి అనుబంధం అంత గొప్పది, సాటి లేనిది కూడా. అమ్మకు ధీటుగా పరమేశ్వరుడు కూడా సర్వాలంకార భూషితుడై నిలిచాడు. బ్రహ్మగారు కామేశ్వరుని చూపించి అమ్మతో, మా కామేశ్వరుని వివాహం చేసుకుందువా అని అడిగాడు. దానికి సమాధానంగా అమ్మ, నా పేర ఏకహ, నా మాటకు నా చేష్టలకు ఎదురు చెప్పకున్నచో వివాహమాడుదును అని బదులు పలికింది. కామేశ్వరుడు సమ్మతించగా కామేశ్వరి కామేశ్వర వివాహం ముగిసింది. పట్టాభిషేకంతో అమ్మ మహారాజ్ఞి అయింది. దీనిలో అమ్మ విధించిన షరతుకు పరమేశ్వరుడు సమ్మతించటం అన్నది పరమేశ్వరుడు అమ్మ ఆధీనంలో ఉండటాన్ని సూచిస్తుంది. దీనినే అమ్మ స్వాధీన వల్లభాగా కీర్తించబడింది. om ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయై నమః.